జై శ్రీరామ్. ఇప్పుడు ఈ వీడియోలో సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి గురించి తెలుసుకుందాం. శివుని యొక్క రెండవ కుమారుడే ఈ సుబ్రహ్మణ్యేశ్వరుడు. వీరిని కుమారస్వామి, కార్తికేయుడు, స్కందుడు, షణ్ముఖుడు, మురుగన్, గుహుడు అనే అనేక నామాలతో పిలుస్తూ ఉంటారు. మరియు తమిళులు స్కంద షష్ఠిగా కూడా జరుపుకుంటారు. ఈ రోజున మార్గశిర శుద్ధ షష్ఠిని సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి అంటారు. అంతేకాకుండా చంపాషష్ఠి, ప్రవార షష్ఠి, సుబ్రహ్మణ్యరాయుడు షష్ఠి అని కూడా అంటారు. దేవేంద్రుడు మార్గశిర శుద్ధ షష్ఠి నాడు దేవసేనతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి వివాహం జరిపించినట్లు కూడా చెబుతారు. సుబ్రహ్మణ్యుడు మాతృగర్భం నుండి పుట్టినవాడు కాదు. అయినా కానీ పార్వతీ పరమేశ్వరులు పుత్రుడుగా కీర్తిస్తారు. అది ఎందుకంటే ఈ వీడియో గురించి వివరంగా తెలుసుకుందాం. ఇది మహాభారత అరణ్య పర్వంలో కూడా కనపడుతుంది. పూర్వం మూడు లోకాలను భయభ్రాంతుల్ని చేసి పట్టి పీడిస్తున్న తారకాసురుడు అనే రాక్షసుడు బారి నుండి దేవతలు రక్షణ పొందుటకై బ్రహ్మదేవుణ్ణి ప్రార్థిస్తారు. అప్పుడు బ్రహ్మదేవుడు వారికి ఒక ఉపాయం చెప్తారు. తారకాసురుడు అమిత తపోబల సంపన్నుడు, బలశాలి కావడం వల్ల తనను చంపడం ఎవరితరం కాదని, ఓన్లీ శివ తేజస్సు ఒకటే తారకాసురుని వధిస్తుందని చెప్పాడు. అప్పుడు బ్రహ్మాది దేవతలందరూ శివుణ్ణి శరణు వేడారు. అప్పుడు హిమవంతుని పుత్రిక అయిన పార్వతీమాతని శివునికిచ్చి వివాహం జరిపిస్తారు. ఒకరోజు శివపార్వతులు ఏకాంతంగా ఉన్నప్పుడు ఒక అగ్నిదేవుడు పావురం రూపంలో వారి ఏకాంత మందిరంలోకి ప్రవేశిస్తాడు. అది గమనించిన పరమశివుడు తన దివ్య తేజస్సును ఆ అగ్నిహోత్రులోనికి ప్రవేశపెడతారు. దానిని భరించలేక ఆ దివ్య తేజము గంగానదిలో విడిచిపెడతాడు. ఆ తేజము ఆ సమయమునందు ఆ నదిలో స్నానమాడుచున్న షట్కృత్తికలో దేవతల గర్భాన ప్రవేశిస్తుంది. ఆ రుద్రతేజమును వారిని భరించలేక పొదలలో వదిలిపెడతారు. ఆరు ముఖాల గల తేజస్సుతో ఒక దివ్యమైన బాలుడిగా ఉద్భవిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు రుద్రాంశ సంభూతునిగా ఆ షణ్ముఖుణ్ణి అక్కున చేర్చుకొని కైలాసం తీసుకెళ్తారు. ఆ బాలుడు గంగా గర్భంలో తేజోరూపంలో ఉన్నందున గాంగేయుడని, షట్కృతికల వారిని పెంచడం పెద్ద చేసిన కారణం వల్ల ఆరు ముఖాలు గలవాడు అగుటి వలన షణ్ముఖుడని, కార్తికేయుడని, అతడు గౌరీ శంకరుల పుత్రుడొకటిచే కుమారస్వామి అని, సుబ్రహ్మణ్య స్వామి అని పేర్లతో పిలుస్తారు.
కారణజన్ముడైన ఈ బాలుణ్ణి పార్వతీ పరమేశ్వరులు దేవతల కోరిక మేరకు కుమారస్వామిగా నామకరణం చేసి దేవతల సర్వసైన్యాధ్యక్షునిగా నియమిస్తారు. మరియు పరమశివుడు శూలము మొదలైన ఆయుధాలను ఇవ్వగా జగన్మాత పార్వతీదేవి కుమారుని దీవించి శక్తి అనే ఆయుధాలనిచ్చి సర్వశక్తివంతుడిగా చేసి తారకాసురునిపై యుద్ధ శంఖారావాన్ని మ్రోగిస్తుంది. అంతటా ఆ స్వామి నెమలి వాహనధారుడై ఆరు ముఖాలు పన్నెండు చేతులతో ఉగ్రరూపం దాల్చి ఆరు చేతులతో ధనుసులను మరో ఆరు చేతులతో బాణాలు ధరించి రాక్షస సేనను ఒకేసారి సంహరించాలని తలచి సర్పరూపం దాల్చి రాక్షసులను ఉక్కిరి బిక్కిరి చేసి భీకర యుద్ధంలో తారకాసురుని సంహరించి విజయవంతమైనాడు. సర్వశక్తి స్వరూపుడైన ఈ స్వామికి దేవేంద్రుడు దేవసేనతో కూడా వివాహము జరిపించి సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠిగా పిలుచుకుంటారు. శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి భక్తులు కళ్యాణోత్సవాలు, సహస్రనామ పూజలు అత్యంత వైభవంగా తమిళులు జరిపిస్తూ ఉంటారు. ఈ స్వామి ఆరాధన వల్ల నేత్రరోగాలు, చర్మ వ్యాధులు తగ్గుతాయని, పెళ్లి కాని వారికి వివాహం జరుగుతుందని, సంతానం లేని వారికి సత్సంతానం లభిస్తుందని, ఆయురారోగ్య ఐశ్వర్యాలు వర్ధిల్లుతాయని భక్తుల విశ్వాసం. మరియు పెద్దలు తమ పిల్లలకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని సహస్రనామాల్లో ఏదో ఒక పేరును పెట్టుకుంటూ ఉండటం పరిపాటి. ఈ పుణ్యదినం నాడు భక్తులు ఉదయాన్నే స్నానం చేసి ఏ ఆహారము తీసుకోకుండా తడిబట్టలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి పాలు, పండ్లు, పువ్వులు, వెండి పడకలు, వెండి కళ్ళు మొదలైనవి మొక్కుబడులు సమర్పించుకుంటూ ఉంటారు. ఇదంతా నాప నాగపూజకు సంబంధించిందే. జాతకంలో కుజదోషము, కాలసర్పదోషము, సకాలంలో వివాహం కాని వారికి వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణాలు ఈ షష్ఠి నాడు చేయించడం కనిపిస్తుంది. మరియు తమిళనాడు ప్రాంతంలో ఈ రోజున కావడి మొక్కును తీర్చడం కనిపిస్తుంది. షష్ఠి నాడు కుమారస్వామి ఆలయానికి కావడి మోసుకొని పోవడమే దీనిలో ప్రధాన అంశం. ఈ కావడిలో ఉండే కుండలను పంచదారతోనూ పాలతోనూ నింపుతారు. కావడిలో మోసేవి వారి వారి మొక్కును బట్టి ఉంటుంది. మరియు పిల్లలు లేని వారు నాగప్రతిష్ఠ చేస్తే సంతానం కలుగుతుందని నమ్ముతారు. మరియు దానాలు కూడా చేస్తారు. సామాజిక ప్రయోజనం కూడా ఉంటుందని పెద్దలు చెప్తారు. జై శ్రీరామ్.